హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో స్కూల్కి వెళ్ళే పిల్లల కోసం మరో లంచ్ బాక్స్ రెసిపీని చాలా తక్కువ టైంలో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ నేను ఆలు ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ మీద బాండి పెట్టి తగినంత నూనెని వేయాలి. నూనె వేడైన తర్వాత రెండు బంగాళాదుంపలని పైన పొట్టు తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేస్తున్నాను. ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు కొన్ని క్యారెట్ ముక్కల్ని కూడా తీసుకుంటున్నాను. ఒక క్యారెట్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ రెండింటిని కాస్త రంగు మారే వరకు వేగనివ్వాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రెండు కూడా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు కొన్ని జీడిపప్పులను కూడా వేయాలి. జీడిపప్పులు వేసి ఒకసారి కలిపి కొంచెం జీలకర్రని కూడా వేస్తున్నాను. నెక్స్ట్ రెండు లవంగాలని, ఒక ఇలాచీని, కొంచెం దాల్చిన చెక్కని, ఒక బిర్యానీ ఆకును కూడా వేసి మరి కొద్దిసేపు వేగనివ్వాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కల్ని, నెక్స్ట్ రెండు పచ్చిమిర్చి ముక్కలని, అలాగే కొంచెం కరివేపాకుని, రుచికి తగినంత ఉప్పును కూడా వేశాను. ఇలా ఉప్పు వేయడం వల్ల చాలా త్వరగా ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోతాయి. బంగాళాదుంప ముక్కలు చక్కగా వేగిన తర్వాత మాత్రమే మిగతావన్నీ వేసుకోవాలి. అప్పుడే ఈ ఆలూ రైస్కి చాలా రుచి వస్తుంది. నెక్స్ట్ కొంచెం పసుపుని, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేశాను. ఆ తర్వాత రుచికి తగినంత కారం కూడా వేసేయాలి. నెక్స్ట్ అంతా కూడా కలిపేస్తున్నాను. కారంలోని పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకుంటూ మరికొద్దిసేపు వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా వేగిన తర్వాత కొంచెం ధనియా పౌడర్ని కూడా వేశాను. ధనియా పౌడర్ వేసి అంతా కూడా కలిపి ఇప్పుడు ముందుగానే ఉడికించి పెట్టిన అన్నం కూడా వేస్తున్నాను. అన్నం ఉడికిన తర్వాత పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. అన్నం వేసి నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేశాను. ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి. ఆలు ఫ్రైడ్ రైస్ని ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లల లంచ్ బాక్స్లో పెడితే కొంచెం కూడా వదిలిపెట్టకుండా చాలా చక్కగా తినేస్తారు. ఆలు రైస్ ఎప్పుడు ప్రిపేర్ చేసినా టేస్టీగా రావాలి అంటే బంగాళాదుంప ముక్కల్ని ముందుగా రంగు మారే వరకు వేయించుకున్న తర్వాత మిగతావన్నీ వేసి వేయించుకోవాలి. అప్పుడే ఆలు చక్కగా వేగిపోతాయి, రైస్ కూడా చాలా టేస్ట్ వస్తుంది. అంతా కూడా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు లంచ్ బాక్స్లోకి పెట్టేసుకోవడమే. ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తినేస్తారండి. చూశారు కదా, ఆలు ఫ్రైడ్ రైస్ ఇలా సింపుల్గా ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.